హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మేమైతే మా గిరిజన ప్రాంతంలో వరి ఏమో వచ్చేసి కోసినట్టు నుండి మొదలుకొని కట్టలు కట్టి కుప్పెట్టేంత వరకు మేము ఈ వీడియో అయితే చూపించాలనుకుంటున్నాము. బామర్ది, ఇవాళ ఏవేవి కోస్తున్నారా పొలాలు?
బా కోస్తున్నాం బా ఈ పొలాల్లో, ఈ పొలాలు బా. అవి చెట్టు నుంచి అలా కోసుకుంటున్నాం బా.
ఇటు సిల్వర్ సెట్ ఉంది కదా అక్కడ వరకా?
సిల్వర్ చెట్టు నుంచి అలా కింది దాకా పొలాల దాకా కోసుకుంటున్నాం బా ఈరోజు అయితే.
ఇవాళనా?
ఈవేళ చిన్న చిన్న పొలాలు కదా బా, అక్కడ కొందరు, ఈ కింద కొందరు, ఆ కింద కొందరు బా కోసుకుంటున్నాం.
అవును, ఓకే. ఇవాళ మొత్తం కోసేస్తారా మరి?
ఈవేళ కోసేస్తాం బా.
భారత్ ఇక్కడ తీసుకురా, ఇది చూపిస్తున్నాను. ఇది ఏటో మరి, ఇది ఏం పాము ఏటో అర్థం కాదు కానీ ఇదిగో పాము, ఇదిగో కూర. ఇక్కడ మేము ధాన్యం కోస్తున్నాంలే.
మంచి హుషారుగా కోస్తున్నారండి.
మేమైతే మరి మొన్న కోసాం ధాన్యము. ఈ రోజుకి మూడు రోజు అవుతుంది. ఎండ గట్టిగా వేసింది కాబట్టి మొన్న కోసిన ధాన్యం మొత్తం బాగా ఆరిపోయింది. ఈరోజు కట్టలు కట్టడానికి వెళ్తున్నాం. ఈ చీర మొక్కలు దేనికని అనుకుంటారు ఫ్రెండ్స్, ఇవి మేమైతే ప్రజెంట్ ఇప్పుడు ఈ చీర మొక్కలతోనే కట్టలు కడుతున్నాం.
దానం కట్టలేమో వచ్చేసి తెచ్చేసి ఇక్కడ కుప్ప పెడతారనమాట. ఇదిగో ఇది మొత్తం గడ్డి అండి, కింద చెమ్మగట్ట రాకుండా దానిపైన చీరలు కట్టేసి ఇదిగో ఈ విధంగా అయితే కుప్పలు అయితే కడుతున్నారండి. చూడండి అక్కడ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒక్క వైపు నుండి చక్కగా పేరుస్తున్నారు అనమాట. ఎందుకు ఒక వైపు నుండి పేరుస్తున్నారు అన్నది అడిగి తెలుసుకుందాం మా మాయ గారికి. మాయా, ఎందుకు మాయా ఒకే వైపు నుండి పేర్చుకుంటూ వస్తున్నారు?
అలా పేరుస్తే రాలిన ధాన్యమే అలాగ మళ్ళా ఒక్కసారి అలాగ వస్తాయని పేర్చడం.
ఆహా, అక్కడ రాలిపోయిన ధాన్యమా?
అంటే తర్వాత కుప్ప మళ్ళీ నూర్పు అప్పుడు ఇది ఒక్క వరుస తీయాల మరి.
అవును, తీయడానికి వీలు ఉండాలి కదా మాయా.
తీయడానికి వీలుండాల.
ఫ్రెండ్స్ చూడండి, ఒక లేయర్ అయితే ఫుల్గా వేసేసారు.
ఫ్రెండ్స్ చూశారు కదండి, రెండో లేయర్ కూడాను మ్యాక్సిమం పూర్తి కావచ్చింది. ఈ రెండో లేయర్ నుండి ఇలాగే వస్తుంది అనమాట. మాయా, రెండో లేయర్ నుండి ఇలాగే వస్తుంది కదా.
ఇలాగే వస్తుంది మళ్ళా.
ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడైతే కట్టలు కట్టడానికి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ చీర ముక్కలతోని కడతాము, ఎందుకంటే ఈ చీర ముక్కలతో కడతాము. ఈ ధాన్యం వచ్చి చాలా వేగంగా రాలిపోద్ది ఫ్రెండ్స్. ఇలా రాలకుండా ఉండాలనేసి చీర ముక్కలతో కడతాము. ఈ విధంగా పరుచుకుంటాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు కట్టలు కట్టడానికి స్టార్ట్ చేస్తున్నాము. మోస వాళ్ళు ఇంకా రావడానికి ఇంకా టైం పడుతుంది, ఇంకా వస్తున్నారు. ఇంకా ఇప్పుడే కోతకెళ్ళి నుండి తింటున్నారు. ఈ విధంగా తీస్తామండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా ఇరించాలండి బాగా గట్టిగా. అలాగే ఈ విధంగా తిప్పేసి ఈ విధంగా చుట్టేసి ఇదిగోండి ఈ విధంగా చేయాల, కట్టుకోవాల. చలే కట్టు జాగలే. ఇదిగోండి ఈ విధంగా చేసి నీట్గా కట్టుకోవాలి ఫ్రెండ్స్.
బా
ఏం చేస్తున్నారా?
లాగుతున్నాను బా గట్టిగా.
సరిగా కట్టు.
అయితే ఇప్పుడు ముగించేద్దాము. ఇది మన వాళ్ళు తీసుకెళ్తుంటారు, వచ్చారు కదా ఇద్దరు.
వాళ్ళు అయితే ఇద్దరు మోసుకున్నారు కదా ఫ్రెండ్స్, నాకు కొంచెం తక్కువ ఎక్కువ, ఒక్కడిని మాత్రం హెల్ప్ చేశాను మా తమ్ముడికి.
ఆడు పని విసిరేస్తున్నాడు అలాగా.
ఇప్పుడు అలా తిప్పి పెడతారు మాయా.
చుట్టు పెడతా మరి, చుట్టు పెట్టి మళ్ళా రివర్స్ మళ్ళా ఇలాగ పెట్టాల.
అయితే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అదిలికొండలేదు కదా.
అలాగ వస్తుంది మరి.
నేను కూడా నేర్చుకుందామని మా చిన్న దగ్గర వెళ్ళి మరి రేపు మాకు పోతారు కదా పైకి, మరి మేము అలవాటు అయితే కదా అసే వస్తుంది వస్తాను.
నేను పోతే నీవు అంతే.
మరి అదే మరి మీ కొద్దిగా ఏజ్ ఎక్కువ కాబట్టి మీరు ఎలా వస్తుంది
నాకంట నాకంట పెద్దవాడరా నీవు.
మీకన్నా పెద్దవాడు
నేను పుట్టకుండా నీ పుట్టే తర్వాత నేను నీకు వేసాను దరువు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మోస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ సహాయానికి వచ్చారండి. ఇవాళ నా దగ్గర వస్తే రేపటికి వాళ్ళ దగ్గర, ఇంకొక రోజు ఇంకొకరి దగ్గర, ఆ విధంగా అయితే సహాయాలు చేసుకుంటాము. ఎవరై ఎవరైనా కానీ కూలికైతే మాత్రం రాలేదండి.
ఇదిగో ఫ్రెండ్స్, ఆ పొలాల నుంచి అంటే ఆ దయాలకొండ పొలం నుంచి పొలాలకు వచ్చాము. అక్కడ ధాన్యం మొత్తం చూసరికి లెవెల్ అయింది. ఇప్పుడైతే మరి ఇక్కడ కూడాను పొలాల్లాగా ఉండిపోయి అవి మొత్తం కట్టేసి మొత్తం కుప్ప మొత్తం పూర్తి చేస్తాము. ఇది ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా మోస్తున్నారు. జలే
అలా చెప్పు. ఈ విధంగా అయితే తీయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా తీసి ఇలా జాగ్రత్తగా పేర్చుకోవాలి. ఈ విధంగా పేర్చుకోవాలి ఫ్రెండ్స్.
జగలే, ఆ మధ్యకి గాతలాగా ఉంది కదా అక్కడ.
అది మొత్తం పేర్చేస్తాం ఇలా.
ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా ధాన్యం కుప్ప అయితే చివరి స్టేజ్లో వచ్చింది. ఈ విధంగా పూర్తి చేశారండి కుప్ప. అది చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా పూర్తి చేశారు. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్, ముగిసింది ఇప్పుడు.